Vanitha T V ప్రేక్షకులందరికీ నమస్కారం. నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఏటా దసరా వస్తూనే ఉంటుంది. ఒక్కొక్క ప్రాంతంలో పండుగను ఒక్కొక్క విధంగా సంబరాలు చేసుకుంటూనే ఉంటారు. ఒకప్పటి కాలంలో ఉపాధ్యాయులతో కలిసి పిల్లలు పద్యాలు, పాటలు పాడి సందడిగా గడిపేవారు. ఆనాటి సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు సంగీత విద్వాంసురాలు కొణికి లలితా శ్రీనివాసన్ గారు. ప్రస్తుతం ఆవిడ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
ముందుగా మీకు దసరా పండగ శుభాకాంక్షలు.
మీకు కూడా దసరా పండగ శుభాకాంక్షలండి.
Thank you అండి. మేడం, ఒకప్పుడు దసరా పండుగకి ఇప్పుడు దసరా పండుగకి మార్పులు ఏంటి?
బాగా ప్రాచీన కాలం అంటే ఇంత టెక్నాలజీ లేనప్పుడు, అప్పుడు కొద్దిగా అంటే బాగా ఓల్డెన్ డేస్లోకి మనం వెళ్ళినప్పుడు బడిపంతులు ఉండేవారు. ఆ బడిపంతులు దసరా పండగ స్టార్ట్ అనగానే ఆ సెలవుల్లో ఈ పిల్లలందరికీ ఈ దసరా పద్యాలు అంటే ఏంటంటే దసరా పద్యాల్లో ప్రతి ఒక్క దేవుడి గురించి స్తుతించడం, ఇంటింటికి వెళ్ళడం, అందరి దేవుళ్ళని అంటే విష్ణుమూర్తి దగ్గర నుంచి గణపతి దగ్గర నుంచి ఆంజనేయ స్వామి రామకథ దాకా అవన్నీ వాళ్ళు వాళ్ళ గురించి స్తుతించి చేతిలో పూల బాణాలు పెట్టుకుని పెడతారు. ఆ పూల బాణాలు తీసుకొని మొదట ఆ ఇంట్లో ఉన్న దేవుడికి పూలు చల్లి, తర్వాత అక్కడున్న పెద్దలందరికీ పూలు చల్లి, తర్వాత ఆశీర్వచనాలు అప్పుడు చెప్పేవారు. ఇప్పటి దసరా అంటే ఇంకా నెమ్మదిగా అన్నీ మారిపోయి ప్రాచీన కాలపు పద్యాలు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. ఆ వెళ్ళిపోవడంతో నెమ్మదిగా కోలాటాలు, బతుకమ్మ పండుగలు ఏదో రకంగా, తర్వాత ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా ఇప్పుడు జరుగుతుంది. కానీ ఆనాటి కాలానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది.
మీరు చిన్న వయసులో ఉన్నప్పుడు దసరా పండుగను ఏ విధంగా చేసుకునేవారు? అలాగే ఏ విధమైన కార్యక్రమాలు ఉండేవి?
మా స్కూల్లో మా హెడ్ మాస్టర్ ఉండేవారు. ఆయన కొద్దిమంది టీచర్లతో కలిసి మేమంతా అనమాట, చిన్న చిన్నపిల్లలు మేమంతా, మా అందరికీ ఏంటంటే ఒక్కడే పూల బాణం పట్టుకునేవాడు. వాడి వెనకాల మేమందరం వెళ్ళిపోయి ఒక్కొక్క ఇంట్లో వెళ్ళేవాళ్ళం. వాళ్ళు పిలిచేవారు ఇళ్ళ వాళ్ళు, మా ఇంటికి రండి దసరా పద్యాలు పాడండి అని. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న దేవుళ్ళందరినీ మనం స్తుతించి అంటే ఆ ఇంటికి మేలు జరుగుతుంది. ఆ రకంగా మేము పాడి, ఆ పాడిన తర్వాత పూల బాణాలు చల్లుతాం. చల్లిన తర్వాత ఇంకా వాళ్ళు ఏదో పిల్లలకి ఏవో ఇస్తారు, అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్ళకి చాలు పప్పు బెల్లాలు అంటారు. సరే, ఇంకా అయ్యవారికి ఆ రకంగా ఆ కాలంలో ఏంటంటే బడులు బడి అంటే పాఠశాల అభివృద్ధికి, తర్వాత బడి పంతులకి అప్పుడు జీతాలు ఉండేవి కావు. సో అందుకని ఈ రకంగా వాళ్ళకి కొన్ని అయ్యవారికి చాలు ఐదు వరహాలు, ఆ రకంగా గురుదక్షిణ, తర్వాత ఈ పిల్లలకేమో ఏవో ఒకటి స్వీట్స్ అవి పెట్టి మేమందరం కూడా వాటి కోసమే వెళ్ళేవాళ్ళం. వెళ్ళి అయిపోగానే పూల బాణాలు చల్లుకుంటూ ఆనందంగా వచ్చేవాళ్ళం.
అసలు ఈ పూల బాణాలు అనే కాన్సెప్ట్ చాలా మందికి దసరా పండుగకి ఏంటి అనేది చాలా మందికి తెలియదు. దీని గురించి వివరిస్తారా మేడం?
పూలు అంటేనే అది మనసుకు చాలా మెత్తనైన స్వభావం కలిగినవి.
అవి మనకు తగలంగానే ఆ పూల వల్ల ఆ సువాసన కానీ ఆ మెత్తదనం కానీ ఆహ్లాదం, ఆ ఆహ్లాదం అన్ని చోట్ల అది వెదజల్లుతుంది. ఆ పూల బాణాలు చల్లడం అంటే ఇది పురాతన కాలం నుంచి పార్వతీ పరమేశ్వర కళ్యాణం దగ్గర నుంచి వస్తున్నది. ఈ పూల బాణం మనిషిలో ఉన్నటువంటి ఒక క్రోధ గుణం కానీ ఏదైనా సరే దాన్ని చంపేసి ఒక మంచి గుణాన్ని, పూలు ఎలా పుష్పిస్తాయో ఆ రకంగా మనుషుల్లో ఒక మంచితనం బయటకు వస్తుందన్నమాట. ఆ రకంగా పూల బాణాలు చల్లేవారు.
మీరు చిన్న వయసులో ఉన్నప్పుడు బాగా పాడిన పద్యాలు, పాటల గురించి వివరిస్తారా? అలాగే మా కోసం ఒక పాట పాడతారా?
ధర సింహాసనమై నభంబు గొడుగే తద్దేవతల్ భృత్యులై వరుసన్ని గణరాజ సంబు నిజమై వర్ధిల్లు నారాయణ జయా విజయీ భవ జయా దిగ్విజయీ భవ. దీనికంటే ముందు ముందు గణపతికి పాడేవాడు. వెనక వెనక వేముల తోట కనకాపళ్ళు కాముని రూపు మేఘాశంకు మెత్తని గోళ్ళు నల్ తెల్లని గుడిలో నల్లని వినాయకుని నాలుగు చేతులకు నమస్కారం అయ్యా. ఇలా చిన్న చిన్నవి అటుకులు కొబ్బరి పలుకులు అనుకుంటూ మొదట చిన్న చిన్న ప్రార్థనా గీతాలు. ఆ తర్వాత ఫస్ట్ ధర సింహాసనం అంటే భూమి మొత్తాన్ని సింహాసనం చేసుకొని సిరి భార్యామణిగా పెట్టుకొని దశావతారాలతోటి విష్ణుమూర్తి ఆ ఇంటికి రావాలి, మాతో వచ్చాడు విష్ణుమూర్తి అనేసి అలా పాడేవాళ్ళమండి.
చిన్న వయసులో ఉన్నప్పుడు ఇలా సంగీతం పట్ల మీకు చాలా అంటే ఇష్టం ఉండడానికి అసలు కారణం ఏంటి? మీ ఇన్స్పిరేషన్ ఏంటి?
మా అమ్మ నాన్న కూడా సంగీతం మీద మంచి మక్కువ ఉన్నవాళ్ళు. మా నాన్నగారు నన్ను సంగీత కుటుంబానికే ఇచ్చారు.
మీరు ఏ వయసు నుంచి సంగీతం నేర్చుకున్నారు?
నేను బిఏ నుంచి నేర్చుకున్నానండి. అంటే కాస్త ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ కాదు కాదు ఎయిటీన్ నైంటీ బిఏలో ఉండంగా మా ఇంటికి పాపయ్య శాస్త్రి గారు వచ్చేవారు. మా నాన్న నెమ్మదిగా సంగీతం నేర్పేవారు. తర్వాత మా మామగారు వాళ్ళు కూడా సంగీత కుటుంబం వాళ్ళు. సరే ఆ సంగీత కుటుంబానికి ఇవ్వడంతో అది కంటిన్యూ అయిపోయింది.
కంటిన్యూ అయిపోయింది. <laughs> అయితే మీరు చాలా ప్రాంతాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అసలు దసరా పండుగ ఒక్కొక్క ప్రాంతంలో ఏ విధంగా ఉంటుంది?
కర్నూలు, విజయనగరం, పశ్చిమ గోదావరి, తర్వాత ఆంధ్ర, తెలంగాణ, వీటన్నిటిలో డిఫరెన్సెస్ ఉంటాయండి. ఆంధ్రాకి వెళ్ళారనుకోండి, ఆంధ్రాలో ఇప్పుడు దసరా పద్యాలు ఇంటింటికి వెళ్ళి పాడడం, పూల బాణాలు వేయడం అవి వెనక్కి వెళ్ళిపోయినాయి. తర్వాత రాముడు, కృష్ణుడు, హనుమంతుడిలాగా వీళ్ళు వేషాలు వేసుకుంటారు. వేసుకుని వాడు రావణసేన, మాది రామసేన అనుకుంటూ వీళ్ళు అక్కడికక్కడ చేస్తూ అవతారాలు వేసుకొని అన్ని పాటలు పాడుకుంటూ వెడుతూ ఉంటారు. అదొకటి. తర్వాత దేవి నవరాత్రులు అని చెప్పి ఆంధ్ర మొత్తం మీద అమ్మవారి అవతారాలన్నీ కూడా పెట్టుకుని పూజలు చేసుకోవడం, బాల పూజలు, సువాసిని పూజలు, కోలాటాలు, ఇవి ఆంధ్ర సైడ్.
తర్వాత మీకు కర్నూలు వైపు వచ్చారనుకోండి, కర్ర యుద్ధం అనేసి చేస్తారు, ఇప్పటికి కూడా ఉంది అది. దాన్ని పోలీసులు ఎంత ఆపాలని చూసినా వాళ్ళు ఆపరు. ఈ దసరా చివరి రోజున అంటే పదో రోజు కాదు తొమ్మిదో రోజున వాళ్ళు రావణసేన మాది రామసేన అనుకుంటూ ఇద్దరు కలిసి కొట్టుకుంటుంటారు. ఒక్కోసారి వాటిలో చాలా ప్రమాదాలు జరుగుతాయని ఇప్పటికీ ఆపాలని చూస్తారు కానీ అది ఆగదు. తర్వాత పశ్చిమ గోదావరిలో ఏనుగుల స సంబరాలని ఉంటాయి. అంటే దాన్ని అంబారి వేసి తొమ్మిదో రోజు లేదా పదో రోజున, పదో రోజే అనుకుంటాను, పదో రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి తెల్లవారు ఆరు గంటల వరకు అంబారి మీద ఏనుగును ఊరేగిస్తారు పూలు చల్లుతూ. అంటే ఏంటంటే ఏనుగంత గొప్పగా ఆ ప్రాంతం అంతా కూడా విరాజిల్లాలి అని అలా చేస్తారు. తర్వాత పశ్చిమ గోదావరి అంటే ఇప్పుడు విజయనగరం జిల్లా వెళ్ళామనుకోండి, అక్కడ పైడి తల్లి విజయనగరంకి ఆడపడుచు. సిరిమాను అనేసి ఒక మంచి అరటి మాను తీసుకొస్తారు, దాన్ని బాగా చెక్కుతారనమాట. చెక్కి దాదాపు ఇప్పటికి ఇది కొన్ని ఏళ్ల నుంచి నడుస్తుంది. విజయనగరం అంటేనే బొబ్బిలి యుద్ధం. ఆ బొబ్బిలి యుద్ధానికి ఆడపడుచు పైడి తల్లి. ఆవిడకి యుద్ధాలు ఇవి ఇష్టం లేక చాలాసార్లు ఆపాలని చూసింది, కానీ అది జరగలేదు. తర్వాత ఆవిడ ఏంటంటే ఆవిడ పోతూ ఎప్పుడు కూడా శాంతి భద్రతలు ఉండాలి, మత కల్లోలాలు ఉండకూడదు, ఎల్లప్పుడూ అందరూ కూడా చాలా బాగుండాలి, నన్ను సిరిమానుగా మీరు పూజించండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇది విజయనగర సామ్రాజ్యం విజయనగరంలో ఇప్పటికీ జరుగుతుంది. ఆవిడ పైడి తల్లి. ఆవిడకి ఏం చేస్తారంటే ఈ అడవి మాను ఒకటి పట్టుకొస్తారు, పెద్దది గట్టిది, దాన్ని బాగా చెక్కేసి దాన్ని నిలువుగా పెట్టి దాని మీద ఒక పల్లకి పెడతారు. ఆ పల్లకి మీద పూజారి కూర్చుంటాడు. కూర్చొని ఆయన ఊరేగుతాడు, చాలా ఎత్తుగా ఉంటుందన్నమాట. ఆయన టెంపుల్ దగ్గర నుంచి విజయనగర కోట దాకా మూడు సార్లు ప్రదక్షిణాలు చేస్తారు. అలా చేయడం వల్ల ఆ ప్రాంతంలో ప్రజలందరూ కూడా బాగుంటారని ఇప్పటికి కూడా పైరి తల్లి సిరిమాను అని ఇప్పటికి కూడా ఆంధ్రాలో జరుగుతుంది. అదో పెద్ద వైభవంగా చేస్తారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ రామ రావణ సేన అనేసి ఈ గోదావరి వైపు చేస్తారు.
పిల్లలు ఒకప్పుడు ఇలా పండుగలంటే పాటలు పద్యాలు నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి సంప్రదాయాన్ని ఇప్పటికీ మీరు కంటిన్యూ చేస్తున్నారు. మీకు ఎందుకు అనిపించింది ఇలాగా ఇప్పటికి కూడా ఇది పాటించాలి?
నాకు మ్యారేజ్ అయిపోయి నైన్టీన్ ఎయిటీ ఫోర్ అండి. మా అత్తగారు మామగారు బాగా పాతకాల పద్ధతిలో ఇంట్లోకి అప్పుడు పిల్లలు వస్తుండేవాళ్ళు. అప్పుడు టీవీ అంటే ఒకటి ఉండేది, ఏదో సప్తగిరి ఛానల్ ఒకటి వచ్చేది. ఇన్ని ఛానల్స్, తర్వాత సెల్ ఫోన్లు, పిల్లలు చదువులతో బాగా రుబ్బేవారు కాదు, చదువుకునేవారు వచ్చేవారు. సాయంత్రం అవగానే మా అత్తగారు నేను ఇద్దరం కలిసి దసరాలు వచ్చాయంటే పూల బాణాలు, హార్మోని, ఈ పిల్లలందరినీ వేసుకుని ఇంటింటికి వెళ్ళేవాళ్ళు. ఏమి సిగ్గుపడేవాళ్ళు కాదు పిల్లలు. ఎందుకంటే ఆ ఇంటికి వెళ్ళగానే వాళ్ళకి పుస్తకాలు, పెన్నులు ఇవ్వడం, కొందరి ఇళ్లలో భోజనాలు పెట్టడం, తర్వాత కొత్త బట్టలు ఏవో వాళ్ళకి తోచినవి పిల్లలకి ఇచ్చేవారు. తర్వాత మాకేదో జాకెట్ బట్టలు అవి పెట్టేవారు, పసుపు కుంకాలు ఇచ్చి మమ్మల్ని నన్ను మా అత్తగారిని పంపేవారు. ఈ పిల్లలు బాగా వచ్చేవారు. నేనే వీళ్ళందరినీ బలవంతంగా పిలిచి ఇవి నేర్పుతున్నా.
ఇప్పుడు కూడా మీరు అప్పట్లాగా కంటిన్యూ చేస్తున్నారు అయితే.
ఎందుకంటే పాపం మా అత్తగారు చాలా ఇష్టంగా ఆవిడ ఆ పుస్తకాలు ఇప్పుడు కూడా నెమ్మదిగా చెదలు కూడా పట్టేస్తున్నాయి. వాటినే మళ్ళీ రాసి రాసి జిరాక్స్లు తీసి చిన్న చిన్న పిల్లల్ని అందరినీ బతిమిలాడి పిలిచి ఎప్పటికైనా అది బయటికి ప్రచారంలోకి తీసుకొస్తారు కదా, అది అందరికీ అప్పుడు తెలుస్తుంది అని. అయితే
పిల్లలు మీ దగ్గర బాగా ఇష్టంగా నేర్చుకునే పాట కానీ పద్యం కానీ మాకు పాడతారా మాకోసం?
మరుజనక మమ్మేలు మత్స్యావతార, గురుతుగా కృపచూడు కూర్మావతార, వరదుడవు కదవయ్య వరహావతార, సిరులు కల్గించు నరసింహావతార, సేవకుల బ్రోచు శ్రీకృష్ణావతార, కావవే మమ్మెప్పుడు కలికావతార, జయా విజయీ భవ జయా దిగ్విజయీ భవ. ఇది దసరాకి ఆ అండర్లైన్ అది రావాలి. అంటే అందరింటికి వెళ్ళి జయ విజయీ భవ జయ దిగ్విజయీ భవ. ఇది దశావతారాలు అయితే పిల్లలు బాగా నేర్చుకుంటారు.
మీ దగ్గర అప్పుడు నేర్చుకునే సంగీతం నేర్చుకునే విద్యార్థులకి ఇప్పుడు విద్యార్థులకి డిఫరెన్స్ ఏంటి మేడం?
కొన్ని కొన్ని చోట్ల పెద్దవాళ్ళు ఇప్పటికి కూడా అప్పుడప్పుడు రోడ్డు మీద కనిపిస్తూ పిల్లల్ని పంపిస్తున్నారు.
పిల్లలు అంతే ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటున్నారు.
అంటే వాళ్ళు సెవెంత్ క్లాస్ వరకు మన మాట వింటారు కదా, సో అప్పటిదాకా పిల్లల్ని మీ దగ్గర దసరా పద్యాలు ఉన్నాయి కదా, అప్పటి పాటలు, అప్పుడేంటంటే చిన్న చిన్న పాటలు ఇంకోటి కూడా వచ్చేదనమాట. తుర్రుపీట తుర్రుపీట తుర్రు అనేది అనేసి పోస్ట్ బాక్స్ లెటర్ వస్తున్నప్పుడు అదొక పాట ఉండేది. ఈ పిల్లల చేత చిన్న చిన్న స్క్రిప్ట్లు వేయించేవాళ్ళం అనమాట. ఇప్పటికీ నేను అదే చేస్తూ నాకు పాపం ఇంకా కొద్దిమంది ఉన్నారు నాకు, వాళ్ళందరూ నాకు సహకరిస్తుంటే చిన్న చిన్న పిల్లల్ని బలవంతంగా లాక్కొచ్చి అది ఇంట్రెస్ట్ ఎలా వస్తుందంటే, మాది శ్రీరామగాన సభ, మాకు ఒక స్టేజ్ అనేది ఉంటుంది. యాభై ఆరేళ్ల నుంచి మేము కర్ణాటక మ్యూజిక్ పోషిస్తుంటాము. మా వారు మృదంగిస్టు, మేము కొనికి వాళ్ళమని రామగాన సభ కొనికి వాళ్ళని ఒక మంచి పేరు. ఎవరు ఏ స్టేజ్ ఇవ్వకపోయినా మా స్టేజ్ మీద మేము నేర్పిన పాడతారు కదా అని ఆ పాత సాంప్రదాయం పోకుండా వాళ్ళకి అది చేస్తాం.
సో మీరు అన్నారు ఇప్పుడు మీ వారి గురించి చెప్పారు, మీ వారి సపోర్ట్ ఎలా ఉంటుందండి మీకు?
నాకు చాలా ఉందండి. నేను ఈ పిల్లల్ని తెచ్చుకున్న ఫీజులు తీసుకోకుండా వాళ్ళకి నేను చెప్పిన వాళ్ళని ఎక్కడికైనా తీసుకెడుతున్నా తను కూడా నాతో వస్తారు. ఎక్కడైనా నేను శృతి కానీ లయ కానీ ఎక్కడైనా తప్పుతానేమో అనేసి ఆయన కొంచెం బాగా సంగీతం తెలిసిన వాళ్ళు, మా అత్తగారు వాళ్ళు ఆ శృతిలో పెట్టి ఆ ట్యూనింగ్ పెట్టి నెమ్మదిగా ఎట్టగొట్టు ఈ రోజు వరకు చాలా చోట్ల చాలా ప్రోగ్రాంలు పెద్దవాళ్ళతో చిన్నపిల్లలతోటి అలా ఇచ్చాను.
బాగా హ్యాపీగా అనిపించిన ప్రశంసలు ఏంటి మాతో షేర్ చేసుకుంటారు?
నా ప్రశంసలు అంటే మనకి ఏం అవార్డులు అవి అక్కర్లేదు, కానీ మనం చేస్తున్న పనిని మన వాళ్ళకి సంతృప్తినిస్తే చాలు. అది ఎలాగంటే ఇప్పుడు మా మామగారు ఉన్నారు, నేను గొబ్బెమ్మలు కూడా చేసేదాన్నండి. త్యాగరాజ గాన సభలో స్టేజీ మీద గొబ్బెమ్మలు పెట్టించి పిల్లలకి భోగిపళ్ళు పోయించడం, గొబ్బెమ్మల పాటలు పాడించడం. మా మామగారికి ఎదురుగుండా, మా మామగారికి పెద్ద పేరు కళా తపస్వి అని.
ఆయనకు ఎదురుగుండా నేను ప్రశంసలు ఓలేటి పార్వతీశం, శోభరాజు గారు వీళ్ళందరి ద్వారా తీసుకోవడం అది చాలా సంతోషం. తర్వాత మా అత్తగారి పాటలను కూడా నేను బయటికి తీసుకొచ్చి ఆ ప్రశంసలు చాలు, వాళ్ళు ఏదనుకున్నారో ఈ కాలానికి కూడా నేను చేస్తున్నాననే సంతృప్తి.
అత్తగారు మామగారు గురించి చెప్పారు, వారు చేసిన సేవల గురించి చెప్తారా కళారంగంలో?
కళారంగంలో మా మామగారు ఏంటంటే శ్రీరామగాన సభ అనేది స్థాపించారు. స్థాపించాక అక్కడ కళాకారులు ఇదివరకు ఏంటంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నల్లకుంటలో ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఇంటింటికి వెళ్ళి పావలా తీసుకునేవారు మా మామగారు. పావలా తీసుకొని మీరు వచ్చి ఊరికే సంగీతం వినండి అని చెప్పేవారు. ఇదే రామాలయంలో, ఇప్పటికి అదే రామాలయం అదే ప్లేస్లో యాభై ఆరేళ్ళు మా మామగారితో పాటు చిన్నప్పటి నుంచి మా మావారు వెళ్ళేవారు. అదే రామాలయంలో మావారు కూడా మా మామగారితోటి వెళ్ళడం, చిన్న చిన్నగా తబలా మృదంగం, నెమ్మదిగా మృదంగిస్ట్ అయిపోయారు. తర్వాత ఆయన తర్వాత మావారు రామగాన సభ నడపడం, ఆ వారసత్వం అందుకున్నారు. ఆయనకి కళా తపస్వి అని పెద్ద పెద్ద కళాకారులు కూడా మా రామగాన సభలో పాడితే వాళ్ళు పైకి వస్తారని అనంతలక్ష్మి గారు కానీ, మంజుల అని ఆవిడ కానీ, చాలామంది ప్రవచనాలు రామగాన సభలో మనం ఆ స్టేజ్ మీద ఏదైనా చెప్తే మనకి ఫ్యూచర్లో మనం పైకి వస్తామనేది ఒక పేరు. దాన్ని అలాగే మా వారు వాగ్గేయకారులు ఉత్సవాలని అదని ఇదని పైకి తీసుకొచ్చారు.
మీరు పాడితే అందరూ బాగా మెచ్చుకున్న పాట, మీకు బాగా నచ్చిన పాట మా ప్రేక్షకుల కోసం ఇప్పుడు పాడి వినిపిస్తారా?
ఓ దేవి నీ మ్రోల ఒదిగి ఉన్నామమ్మ, ఏదే నీ వరమడుగా ఎంత వారము తల్లి ఓ దేవి, పాదాల తళలనే పారిజాతములుంచి మోదాల బాష్పాల ముత్తేసరులుంచి జనని దయ రస హృదయ జలజవని నిలయ జయ జయ కృపాలయ జయ జయ హరి ప్రియ ఓ దేవి నీ మ్రోల ఒదిగి ఉన్నామమ్మ, ఏదే నీ వరమడుగా ఎంత భారము తల్లి ఓ దేవి.
చాలా బాగుందండి, చాలా బాగా పాడారు.
ఇది మా అత్తగారికి ఎప్పుడు బాగా ఇష్టమైన పాట.
ఇంకా పిల్లలకు మీరు ఏం నేర్పిస్తూ ఉంటారు?
పిల్లలకి చిన్న చిన్న స్క్రిప్ట్లు అండి. అంటే ఇప్పుడు నారద గాన సభ, నాతో పాటు లక్ష్మి, పద్మ అనేసి ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఆఫీస్ నుంచి రాగానే నేను వాళ్ళతో కలిపి చేయిస్తుంటాను. నారద గాన సభ అంటే నారదుడు సరస్వతీదేవి దగ్గరకు వచ్చి నువ్వు ఏ ఏ భక్తుల చేత ఏమేం పాడించావో ముఖే ముఖే సరస్వతి అవి అంటే కబీరు, రామదాసు, అన్నమయ్య ఒక్కొక్కళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ పాటలు పాడి వెళ్ళిపోతారు. అట్లా చిన్న స్క్రిప్ట్స్ అన్నమాట. తర్వాత కుంభకర్ణుడి గురించి, ఆ తర్వాత భీష్ముడి గురించి, అట్లా చిన్న చిన్న స్క్రిప్ట్లు చేయడం. ఆ తర్వాత ఏంటంటే రామదాసు, అన్నమయ్య కీర్తనలు నేర్పడం.
అవి కాకుండా గొబ్బెమ్మలు. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, ఇట్లా నేను గొబ్బెమ్మని పెట్టి ఇట్లాగే చిన్నపిల్లల్ని పిలిచి నాతో సహకారం చేస్తున్న వాళ్ళతోటి గొబ్బెమ్మలు ఆడిస్తాను. గొబ్బెమ్మలు కోలాటాలు ఆడించి అలా.
ఫ్యూచర్లో ఇంకా అంటే సంగీతం మీద మీకున్న కోరికతో ఇంకా మీరు చేయాలి అనుకున్న ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? మీ గోల్స్ లాంటివి?
నాకు చాలా ఉన్నాయండి. ఇప్పుడు మామూలుగా సంగీతం కర్ణాటక మ్యూజిక్ అందరూ పాడుతున్నారు. వాటికి మనమేమి పెద్దగా వా ఆ వరదలో కొట్టుకుపోయేదానికంటే ఈ చిన్న చిన్న పాటలు, ఈ పిల్లలు ఎక్కడికైనా వెడితే సినిమా పాటలు పాడకూడదు. అబ్బా అమ్మాయి చక్కగా పాడుతుంది, ఏదో ఓ పాట పాడంటే ఒడుగు పాటల దగ్గర నుంచి నేర్పుతాను. వాళ్ళందరూ ఆ పాట పాడేస్తారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే మా అబ్బాయే, వాడు చాలా చిన్నవాడు అనమాట. అయితే మా బంధువుల ఇంటికి పెళ్ళికి వెళ్ళాం. మంగళం పాట పాడమంటే ఒక అమ్మాయి పాడలేకపోయింది, వీడు పాడేశాడు. అంటే మా ఇంటి సాంప్రదాయం ప్రకారం వీడు పాడేశాడు. అప్పుడు అందరు అన్నారు, అబ్బాయి ఎంత బాగా పాడాడు. అప్పుడు వాడు సెవెంత్ సిక్స్త్ చదువుతుండేవాడు వాడు. మా అమ్మాయి కూడా ఎక్కడికైనా వెళ్తే ఇద్దరు కలిసి కూర్చొని రాజరాజేశ్వరి పాట అనగానే ఇద్దరు పక్క పక్కన కూర్చొని పాడేవారు. పాహి రామ ప్రభో, రామదాస్ పాట, ఇవన్నీ మా అత్తగారు వాళ్ళకి నేర్పింది. తర్వాత నేను కూడా ఇవే చేసి ఇలాగే నా జీవితాన్ని సార్థకత చేసుకోవాలని.
ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నారు మేడం మీరు సంగీతం?
నేను సంగీతం అంటే పెళ్ళికి ముందు ఒక మూడేళ్ళు నేర్చుకున్నాను. అదే బీఏలో స్టార్ట్ చేశాను. తర్వాత బీఈడి అయిపోగానే నాకు మ్యారేజ్ ఎయిటీ ఫోర్లో అయిపోయింది. ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫోర్లో చివరిలోనే మా అత్తగారింటికి వెళ్ళాను. వాళ్ళంతా సంగీతం వాళ్ళు, నిద్రలేస్తే రామగాన సభ ఇవంటూ తిరిగేవారు మా వారు, మా అత్తగారు, మా వారు. వాళ్ళతో పాటు నేను అలాగే రామసేవకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత అక్కడి నుంచి నెమ్మదిగా
ఇప్పుడు దాకా మీ దగ్గర చాలామంది పిల్లలు సంగీత సాధన చేస్తూ ఉంటారు. ఇప్పుడు వారు బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడెక్కడో జాబ్స్ చేసి సెటిల్ అయిపోయి ఉంటారు. ఇప్పటికీ మిమ్మల్ని కలుస్తూ ఉంటారా? అది వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారా?
కలుస్తారండి, చేస్తున్నారండి. ఇదే నల్లకుంటలో వాళ్ళ అమ్మ వాళ్ళు ఉంటారుగా. నేను మా అత్తగారి దగ్గరికి వచ్చి నేర్చుకునే వాళ్ళకి నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్, మా అత్తగారు నేర్పే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు నా కళ్ళ ముందే డాక్టర్లు అవి అయిపోయినా వాళ్ళ అమ్మ వాళ్ళది ఇక్కడే ఓన్ హౌసెస్ ఉంటాయి కదా, వాళ్ళు అప్పుడప్పుడు కలుస్తుంటారు. అంటే మాటికి రామగాన సభ అని చెప్తున్నానని కాదు, మాకున్న సంస్థ అది. అది ప్యూర్ కర్ణాటక మ్యూజిక్. దానికి వీళ్ళందరూ వచ్చి అటెండ్ అవుతుంటారు. సంగీతం మీద ఒక ఆసక్తి, అది మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసుకుంటూ మా దంపతులం వెడుతున్నామండి. ఇప్పటికీ కలుస్తారు, చక్కగా అప్పటి పాటలు అడుగుతారు, అవి ఉన్నాయా అంటారు. అడిగితే చాలన్నట్టుగా నేనే జిరాక్స్లు తీయడం వాళ్ళకి, ఎందుకంటే ఆ పుస్తకాలు నాతో పాటు మరుగున పడిపోతాయేమోనని భయం, అలా అందించాలి అనేసి.
అది అందరికీ అందించాలి ఆ పాటలు అనేది మీ తాపత్రయం.
అది
మీరు పిల్లలకి సంగీతం నేర్పిస్తూ ఉంటారు కదా, మరి ఇతర ప్రాంతాలకు కూడా తీసుకెళ్ళి ప్రదర్శనలు ఇప్పిస్తూ ఉంటారా?
ఇప్పిస్తానండి. వేములవాడ తీసుకెడతాను, తర్వాత భద్రకాళి టెంపుల్కి తీసుకెడతాను. తర్వాత త్యాగరాజ గాన సభలో ఒకసారి పిలిచారు వాళ్ళే, ఇట్లా సాంప్రదాయాల గురించి గొబ్బెమ్మలు అంటే స్టేజ్ మీద ఒకసారి పాడించాను.
ఇలా మీరు పండగని పురస్కరించుకొని పద్యాలు, పాటలు నేర్పిస్తూ ఉంటారు. ఇంకా పిల్లలకి ఏమేమి నేర్పిస్తారమ్మా?
పిల్లలకి చిన్న చిన్న నాటికలండి, అంటే స్క్రిప్ట్లు ఏమన్నా ఒకటి. తర్వాత ఇవే కాకుండా వాళ్ళ చేత ఏదైనా డ్యాన్సులు, ఇవి ఏలా వచ్చేనమ్మ కృష్ణుడు ఏలా వచ్చేనమ్మ అనేసి చిన్న చిన్న పాటలకి వాళ్ళు డ్యాన్సులు వేస్తారు. కోలాటాలు ఆడిస్తాను, గొబ్బెమ్మలు ఆడిస్తాను.
కోలాటాలు.
తర్వాత మామూలుగా బతుకమ్మలు వాళ్ళకి ఇక్కడ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు ఎక్కువగా అవే ఆడతారు కాబట్టి దానిలో కూడా వాళ్ళకి ఆ పాటలు కూడా నేర్పిస్తాను నేను.
కథలు ఏమైనా చెప్తూ ఉంటారా?
కథలు చెప్తుంటానండి. కథల్లో వాళ్ళని క్వశ్చన్స్ ఏమని చెప్పి యూట్యూబ్లో పెడుతూ ఉంటాను.
నీతి కథలు కానీ, దేవుడి కథలు.
ఎందుకంటే ఇంకా ప్రతిదానికి ఇప్పుడు పాతకాల పద్ధతులు అయితే లేవు కదా అనేసి మీరు అడుగుతుండండిరా నేను చెప్తూ ఉంటాను, ఈ కథ పెడుతుంది మనకు యూట్యూబ్లో వస్తుంది అనేసి ఆ రకంగా రెండు మూడు ఎక్కించగలిగాను, చెప్తూ ఉంటానండి.
వారికి ఏమైనా డౌట్స్ ఉంటే చెప్తూ ఉంటారు మీరు.
అడుగుతారు రామాయణం భారతం ఇవన్నీ చక్కగా క్వశ్చన్స్ అడుగుతారు. క్విజ్ ఒకటి పెడతామండి. ఆ క్విజ్లో వాళ్ళకి మొత్తం ఈ రామాయణంలో ఇవాళ సుందరకాండ గురించి ఇన్ని చదువుకుని రండి, ఇందులో క్వశ్చన్స్ వేస్తాను. ఆ రకంగా నేనే ప్రైజెస్ పెట్టుకొని నేనే వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చి ఏదో ఎంకరేజ్.
మేడం, మీరు ఇందాక చెప్పారు ప్రదర్శనలకు తీసుకెళ్తూ ఉంటాను పిల్లల్ని అని చెప్పి. అలా తీసుకెళ్ళినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు, ప్రముఖులు వస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి మీకు దక్కిన ప్రశంసలు?
నేను పిల్లల్ని తీసుకుని వెళ్ళంగానే వాళ్ళందరికీ అర్థమైపోతుంది, ఈవిడ చక్కటి పాటలు పాడిస్తుంది, పిల్లలందరూ ముద్దు ముద్దుగా పట్టుపరికి నీళ్ళు ఇవన్నీ వేసుకుని వస్తారు. మగపిల్లలు కూడా చక్కగా లాల్చి పైజమాలు వేసుకుని వస్తారు. కొనికి వాళ్ళ అమ్మాయి వచ్చేసింది పిల్లల్ని వేసుకొని అంటారు. తర్వాత ఆ పిల్లల చేత పాటలు పద్యాలు ఇష్టంగా వింటారండి. చిన్నపిల్లలు పాటలు పద్యాలు అంటే కొనికి వారి అమ్ కోడలు లలితా శ్రీనివాస్ ఉంది అని ఒక పేరైతే వచ్చింది.
నేర్పించేస్తారు. సంగీతానికి మీరు చేస్తున్న కృషికి మీకు దక్కిన ప్రశంసలు, పురస్కారాలు గురించి చెప్తారా?
నాకు ఒకసారి పెద్ద షీల్డ్ శోభరాజు గారి దగ్గర త్యాగరాజు గాన సభలో ఇట్లాగే పిల్లల చేత అన్నమయ్య కీర్తనలు పాడించాను. ఆవిడ అన్నమయ్య కీర్తనలు చాలా బాగా పాడతారు. అయితే చాలా ప్రసిద్ధి ఆవిడ శోభరాజు గారు. సో ఆవిడ దగ్గర నుంచి నేను పెద్ద షీల్డ్ తీసుకున్నాను. తర్వాత అష్టలక్ష్మి టెంపుల్లో రమేష్ గారు కూడా మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తారు, ఆయన దగ్గర నుంచి ఇలాగే చిన్న చిన్న షీల్డ్స్ అందరూ కూడా ఇష్టపడి చాలా ప్రశంసిస్తూ ఇచ్చినవి.
ఇంకా మీకేమైనా అంటే భవిష్యత్తులో నేను ఇలా కావాలనుకుంటున్నా, ఇలా చేయాలనుకుంటున్నా అలాంటివి ఏమైనా ఉన్నాయా మీకు సంగీత విషయంలో?
తప్పకుండా తప్పకుండా ఉన్నాయమ్మా, చాలా ఉండిపోయినాయి పాటలు. అవేంటంటే ఆ చిన్న చిన్న పాటలనే అందరూ అనుకుంటారు కానీ కావాలనుకున్నప్పుడు రావు అవి. ఇవి ఎట్టాగైనా వెనక్కి పడిపోకూడదు అని చెప్పేసి ఎప్పటికప్పుడు కొత్త పాటలు నేర్పుతూ వాళ్ళ చేత నేనే పాడించుకుంటూ ఉంటాను. కానీ కొద్దిమంది పిల్లలు మాత్రం బయటికి వెడితే పాటలు పాడేస్తున్నారు. సో అప్పుడప్పుడు కొంచెం సంతోషపడుతూ ఉంటాను. బయటికి వెళ్ళి వాళ్ళు నాకు తెలియపోయినా కూడా మిగతా వాళ్ళు చెప్తారు, మా మీ పాట ఆ పాప ఎవరో పాడిందండి అని. శ్రీ గణేష శివుని కుమార ఆ పాట వచ్చిందంటే అది కొనికి వాళ్ళదే.
అంటే అది మామూలుగా సత్యసాయిబాబా భజన్స్ అంటారు. స్టార్ట్ చేసింది మేమే అనమాట. బాగా ఎవరైనా చెప్పారంటే కొణికివారి ఇంట్లో నుంచి వచ్చింది ఈ పాట అనేస్తారు.
మరి పిల్లలకి ఎలా నేర్పిస్తారు? ఉచితంగా నేర్పిస్తానని మీరు ఇందాక ఒక మాటలో అన్నారు, దాని గురించి పూర్తిగా వివరిస్తారా?
పిల్లలందరికీ నేను ఉచితంగానే ఈ పాటలన్నీ ఎట్టగైనా వాళ్ళకి వెళ్ళిపోవాలి అనేసి. అయితే వీళ్ళల్లోనే కొద్దిమంది ఏంటంటే రామదాసు, అన్నమయ్య కూడా వీటితో కలిపి చెప్పండి అంటారు. అవి కూడా చెప్తుంటాను, అవి కూడా ఉచితంగానే.
కంటి ఫ్లోలో చెప్పేస్తారా
ఇప్పటి తల్లిదండ్రులకి చెప్పడం ఏంటంటే, తల్లిదండ్రులు సెవెంత్ క్లాస్ వరకు వాళ్ళని మనం మౌల్డ్ చేయగలిగితే ఎయిత్ నుంచి వాళ్ళు వద్దన్నా సరే అదే సాంప్రదాయాలు అదే పద్ధతిలో వచ్చేస్తారు. సిక్స్త్ వరకు కూడా పిల్లలకి అంత బలవంతంగా రుద్ది టైం లేనట్టుగా ఉండదు. ఆ టైంలో కనుక వాళ్ళని కొంచెం మౌల్డ్ చేయగలిగితే, మొక్కగా ఉన్నప్పుడే వెళ్ళారనుకోండి, పెద్ద ఎక్కినా కూడా నాకు ఆ పాట తెలుసు ఈ పాట తెలుసు అనేసి ఇట్లా చిన్న చిన్న కీర్తనలు కూడా నేను వాళ్ళకి నేర్పుతుంటానండి.
మేడం? అంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ఎవరు అంటే ఇంట్లో ఉన్నప్పటికీ లేదంటే బయట జాబ్ చేసే వాళ్ళకైనా ఎవరికైనా సరే టైం అనేది చాలా వాల్యుబుల్. దానిలో మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాము. మీరు అంటే ఏ సమయం కేటాయిస్తారు? పిల్లలు ఏ సమయంలో వస్తూ ఉంటారు?
పిల్లలకి ఎప్పుడు కుదురుతుందని నేను వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి ముందు ఆ పిల్లల్ని అడుగుతా, మీరు ఎప్పుడు వస్తారమ్మా, ఎప్పుడు రాగలరు, ఒక గంట అరగంట అని చెప్పి బతిలాడి బలవంతంగా లాక్కొచ్చి అంతే వస్తారు.
శని ఆదివారాలు మీ దగ్గరికి వస్తారు ప్రతి వారం.
ఒక్కోసారి బుధవారాలు గురువారాలు కూడా వస్తారు. ట్యూషన్స్ ఎప్పుడైనా లేవనుకోండి, సాయంత్రం ఖాళీగా ఉంది మా అమ్మాయిని పంపించమంటారా అంటున్నావిడ. నాకు అంతకంటే కావాల్సింది ఉండదు, అలా పంపించండి అంటాను.
చాలా
సెకండ్ సెకండ్ సాటర్డే ఇట్లా పండగలు వస్తాయి, సెలవులు వస్తాయి, వాళ్ళు పంపిస్తుంటారు. ఇంట్లో పిల్లలు అల్లరి చేస్తున్నారు, ఏవో రెండు నేర్పమని, పోన్లే అలాగొచ్చినా పర్వాలేదని చెప్పి నేర్పిస్తూ ఉంటాను. అదేనండి,
చాలామంది ఇప్పుడు అంటే మీరు నేర్పిస్తున్నారు పిల్లలకి ఇది తెలిసి కానీ, లేదా వేరే వేరే దూరంగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూసి కానీ మీ దగ్గర నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకి మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా?
నేను మీ పిల్లలకి ఉచితంగానే నేర్పుతాను. అది పద్యాలు కానీ, వేమన పద్యాలు, కుమారి శతకాలు, కృష్ణ శతకము ఇవి కూడా నేర్పుతానండి. పిల్లలు శతకాలు పద్యాలు నేర్చుకోవాలని కొద్దిమంది పేరెంట్స్ పంపిస్తారు, వాళ్ళు చాలా ఇష్టంగా పంపిస్తారు. మా పిల్లలకి దాశరథి పద్యాలు చెప్పండి, కృష్ణ శతకం చెప్పండి, ఇవన్నీ పంపిస్తారు. కొద్దిమంది నిజంగా ఉన్నారు మంచి మంచి పేరెంట్స్. అలా నేను వాళ్ళకి విజిటింగ్ కార్డ్స్ ఇస్తాను, నా దగ్గర విజిటింగ్ కార్డ్స్ ఉంటాయి. తర్వాత నా ఫోన్ నెంబర్ ఇస్తాను. కొద్దిమంది ఇంకొకళ్ళకి చెప్తారు, ఆవిడ బాగా చెప్తుంది మీరు వెళ్ళండి అనేసి. ఆ రకంగా వాళ్ళు కూడా నాకు ఎంతో హెల్ప్ చేస్తూ ఇస్తారండి. కాంటాక్ట్ నెంబర్ అయితే రామగాన సభే మాదంతా కూడా. అలా అంటే మీకు ట్విన్ సిటీస్లో ఎవరికైనా తెలుస్తుంది.
రామగాన సభ.
రామగాన సభ, నల్లకుంట రామాలయం. అది మేము సంవత్సరానికి ఒకసారి ఎంత ఎత్తున చేస్తామంటే అదొక పండగలాగా చేస్తాం. ప్యూర్ కర్ణాటక మ్యూజిక్, ఇంకా ఏమీ ఉండదు. ఆ ఫస్ట్ రోజు ఏం చేస్తానంటే నాదోపాసన బృందం అని చెప్పి ఈ పిల్లలందరి చేత పాడించేస్తాను. అప్పుడు వీళ్ళు కూడా సంతోషంగా వచ్చి పాడతారు. ఫస్ట్ డేనే అలాగా. నెక్స్ట్ డే నుంచి ఇప్పుడు లలిత హరిప్రియలు పెద్ద పెద్ద విద్వాంసులు వస్తారండి మా దగ్గరికి.
Thank you అండి. మీ నుంచి మేము కూడా చాలా విషయాలు తెలుసుకున్నాము. అలాగే మీరు ఆనాటి సాంప్రదాయాన్ని ఇంకా కొనసాగిస్తూ సంగీతం పట్ల మీకున్న ఇంట్రెస్ట్ తోటి అంటే ఉచితంగా పిల్లలకి నేర్పించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఫ్యూచర్లో కూడా మీరు అనుకున్న కోరికలన్నీ అంటే కొణికి వారి పాటలు అనని ఎక్కడైనా వింటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, మా పాటలు అనని మీరు చాలా సంతోషంగా చెప్పారు. మీ కలలన్నీ ఏదైతే సంగీతం పట్ల ఉన్నాయో అవన్నీ నెరవేరాలని వనిత టీవీ తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
నేను కూడా మీకు ధన్యవాదాలండి. నా నిజంగా నా మనసులో భావాలు ఇవన్నీ చెప్పాలని ఎప్పటి నుంచో ఉండేది. అలా ఇవి బయటికి రావాలి, ఇవి చేయాలని నేను చాలా ప్రయత్నాలు చేశాను. ఇన్నాళ్ళకి నా కల నెరవేరడానికి మీరు దేవుడి రూపంలో వచ్చారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను కూడా.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.